Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి YS Jaganmohan Reddy press meet గురించి అయితే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత అయితే ప్రెస్ మీట్ పెట్టారు. దేనికి ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పేసి అంటే, ఆయన రీసెంట్గా ఏదైతే ఆదాని స్కామ్ బయటకు వచ్చిందో, సెక్కి అనే కంపెనీతోని ఆదాని సెక్కి అనే ఆదాని కంపెనీతోని ఏవైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉండేటప్పుడు ఏవైతే అగ్రిమెంట్లు జరిగినాయో, ఒప్పందాలు జరిగినాయో దానికోసం అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసిరు. ఏమని, ఆ పదిహేడు వందల కోట్లకి దా నాకు ఏం సంబంధం లేదని చెప్పి అన్నీ లేనిపోయిన ఎలిగే ఈనాడు ఆంధ్రజ్యోతి లేనిపోయిన ఎలిగేషన్స్ చేస్తున్నాయి. అసలు నాకు దానికి సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ఉన్న అండర్స్టాండింగే ఆ డీల్ అని చెప్పేసి అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదానిలో ఏమన్నా లాజిక్ ఉంది? అసలు ఎవడన్నా నమ్ముతాడా జగన్మోహన్ రెడ్డి చెప్పేదానిలో? సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ఒప్పందం ఏంది? అది నువ్వు ఒప్పందం చేసుకున్నది ఆ కరెంట్ ఇప్పటికీ వాళ్ళు చేసుకున్న ఒప్పందం కరెంట్ ఇప్పటికి కూడా రాలేదు. అది జస్ట్ ఒప్పందాలు మాటలు మాత్రమే అయినాయి. ఆంధ్రాకి కరెంట్ రాలే. సెకి అనే కంపెనీ నుంచి వీళ్ళు ఒప్పందం అగ్రిమెంట్ చేసుకున్నారు తప్ప పవర్ రిలీజ్ కాలే. దానికి దానిలోనే పదిహేడు వందల యాభై కోట్లు స్కామ్ చేశారంటే ఇంకా ఏ ఏమంటారు ఇంకా దాని గురించి? పవరే రాలేదు ఆంధ్ర రాష్ట్రానికి. ఈయన పోయి ఎంఓఏలో అగ్రిమెంట్ అన్నీ రాపించుకున్న వాళ్ళతోని అన్నీ ఇచ్చేసిండు. ఈ కేసు ఎక్కడికి ఫైల్ చేసిరు? ఆ కంపెనీ సెకి అనే కంపెనీ ఇట్లా ఫ్రాడ్ చేసిందని చెప్పేసి ఎక్కడ ఫైల్ అయింది కేసు? అది అమెరికాలో ఫైల్ అయింది కేసు. అది అమెరికాలో ఫేస్ ఫైల్ అయిందని చెప్పేసి ఆంధ్రాలో ఏమైందని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఈ పదిహేను వందలు అయితే స్కామ్ జరిగిందని చెప్పేసి ఈనాడులో కానీ ఆంధ్ర కానీ అన్ని న్యూస్లలో వచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసుకి జస్టిఫికేషన్ ఇవ్వకుండా ఈ రీజన్తోనే మేము ఇట్లా ఒప్పందాలు చేసుకోవాల్సి వచ్చింది, ఈ ఒప్పందం వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇంత తక్కువకు పవర్ వస్తుంది, లేకపోతే ప్రజలకి ఇంత విద్యుత్ ఉపయోగపడింది, లేకపోతే ఆ ఒప్పందం వల్లే ప్రజలకి ఇంత ఇంత ఇన్ని గంటలు రోజుకి విద్యుత్ ఇవ్వగలిగినాం, ఇంత మంచి జరిగింది ప్రజలకని అది చెప్పకుండా నేను అంతా కరెక్ట్గానే చేసిన, నేను సెంట్రల్ గవర్నమెంట్తో ఒప్పందం కుదురుకొని central government state government understanding ఇది అని చెప్పేసి చెప్పి దాన్ని స్కిప్ చేసే టైంలో స్కిప్ చేయడానికే ట్రై చేస్తుంటే తప్ప అసలు ఆ పది పదే పదిహేడు వందల యాభై కోట్ల టాపిక్ ఎందుకు వచ్చింది? ఆదాని కేసు అసలు అక్కడ కేసు ఎందుకు ఫైల్ అయింది అమెరికాలో? ఆ కేసు ఇండియాలో ఎందుకు మాట్లాడుతారు? ఆ కేసులో ఆ కేసులో నా సంబంధం ఏంది? ఆ ప అసలు ఆ పదిహేడు వందల కోట్లు డిస్కషన్ ఎందుకు వచ్చిందని చెప్పి ఎక్కడ కూడా చెప్పకుండా అసలు ఆ టాపికే తీయకుండా ఏమేమో మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి. ఇప్పుడేమో ఫైనల్గా ఏమంటుండు, ఇరవై నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండు రోజుల్లో రెండు రోజుల్లో ఈనాడు కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ క్షమాపణ చెప్పకపోతే వంద కోట్లు పరువు నష్టం దావా వేస్తారంట జగన్మోహన్ రెడ్డి గారు.
మీరు పరువు పరువు నష్టం దావా వాళ్ళ మీద వేసుకుంటే వేసుకుంటే అది ప్రాబ్లం లేదు, దాని గురించి ఏం ఎవరికి కన్సర్న్ కూడా లేదు. బట్ మీరు ఈ పదిహేను వందల యాభై కోట్ల స్కామ్ ఏదైతే జరిగిందో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఎటువంటి భారం పడిందో, అసలు ఈ ఈ ఒప్పందం ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో ఇదేది చెప్పకుండా ఎంతసేపు మీరు మీకు ఇప్పటి నుంచి అసలు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కోల్పోయిన తర్వాత పూర్తిగా ఇంతకుముందు ఆయన ఏదో స్క్రిప్ట్ చూసి పేపర్ చదువుతుండే, ఇప్పుడు స్క్రిప్ట్ చూసి కూడా పేపర్ చదవనే కష్టమవుతుంది దానికి. ఆయన ఏం మాట్లాడుతుండో అసలు ఆయన ఏం చెప్పాలనుకుంటుండో ఎవరికి అర్థం కాలే ఆ ప్రెస్ మీట్ మొత్తంలో. ఫోర్ అవర్స్ ఏమో four hours three hours press meet పెట్టి చాలా ప్రజెంటేషన్లు ఇచ్చిండు, పీపీటీలు చూపించిండు, ఇది అది ఇది అది అని చెప్పి. నేను కూడా పీపీటీ చేయమంటే ఎవరన్నా చేస్తారు ఇవాళ రేపు, మనకు నచ్చింది అప్డేట్ చేసుకోవడమే కదా పీపీటీ, ఏముందల్లా అదేదో బయ బయటికైనా వచ్చేదో ఎక్కడ ఏదో ఒక మనం ఎడిట్ చేయలేని డాక్యుమెంట్ కాదు కదా అది. ఎవరికి నచ్చింది అది చేసుకోవచ్చు పీపీటీ, ఏముందల్లా. మీరు అట్లనే ఒక పీపీటీ చేసుకుని అది ఇచ్చారు, దానిలో ఆంధ్రప్రదేశ్కి ఏం ఉపయోగపడింది? మీరు ఆ ఒప్పందం వల్ల అసలు పవరే రాలేదు ఇప్పటిదాకా, దానిలో స్కామ్ ఎట్లా జరిగింది అన్నది అందరికీ క్లారిటీ రావాలి. అది మీకు ఒప్పందం జరిగినాయి ఆ కంపెనీతోని, ఒప్పందాలు అయిన తర్వాత పవర్ రాలే ఆంధ్రాకి, మరి స్కామ్ ఎట్లా జరిగింది? ఇది మీరు చెప్పకుండా నా మీద లేనిపోయిన ఆరోపణలు ఆంధ్రజ్యోతి చేస్తుంది, నా మీద కావాలని తప్పుడు ప్రచారం ఈనాడు చేస్తుంది అని చెప్పేసి ఇది కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది చాలా ఎక్కువ ఉంటుంది పబ్లిక్కి. ఒక ex chief minister press meet పెట్టినంటే ఎంత వాల్యుబుల్ ఏమేమి చెప్తాడు అన్న కాడికి ఉంటుంది. కానీ మీరు చెప్పిన దాంట్లో ఏది లేదు. అది నేను మంచివాడిని మీరు మీకు మీరు చెప్పుకోనికే అదే కనిపించింది తప్ప దానిలో రాష్ట్రానికి నేను ఇదిగో దీని ఈ డీల్ వల్ల రాష్ట్రానికి ఈ ఒప్పందాల వల్ల రాష్ట్రానికి ఇంత మంచి జరిగింది ఇంత మంచి జరిగింది, దీనివల్ల రాష్ట్రం నష్టపోలేదు, ప్రజలు నష్టపోలేదు, అసలు ఇది స్కామే కాదని చెప్పేసి ఎక్కడ కూడా మీరు గట్టిగా చెప్తూనే లేరు అసలు దాని గురించి. మీరు ఆదాని గారు ఆదాని ఆదాని గారితో మీరు కలిసి కనుక మీరు ప్రజలకు మంచి చేయాలని ఏదైతే ఉందో అది మీరు ఎక్స్ప్లెయిన్ చేసేది ఉండే. ఆ డీల్ ఏదైతే ఏవైతే ఒప్పందాలు జరిగినాయో పవర్ ఇప్పటిదాకా రాలే దాని దిక్కించి, ఆ పవర్ రాకపోగా ఏ దానికోసం ఏ కాన్సెప్ట్ మీద అసలు మీరు దానిలో అగ్రిమెంట్లు చేసుకోరు, ఏ కాన్ ఏ దాని మీద ఒప్పందాలు జరిగినాయి అని చెప్పి మీరు అది కూడా క్లియర్గా జస్టిఫికేషన్ ఇవ్వకుండా ఏదో ప్రజెంటేషన్ ఇచ్చేసి ఏదో చూపించేసినామని చెప్పేసి అంటే ఇది కాదు కదా ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒక పులివెందుల ఎమ్మెల్యే మీరు. మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎక్స్ చీఫ్ మినిస్టర్గా ఒక ఒక మీ మీద వచ్చిన ఆరోపణల గురించి. ఆరోపణలు మీరు ఏ విధంగా తీసుకున్నారనేది పక్కన పెడితే మీరు అప్పుడు చేసుకున్న ఆ డీల్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజలకి విద్యుత్ రంగంలో ఏం మేలు జరిగింది అని చెప్పి చెప్పడానికి మీ దగ్గర ఒక్క ఆన్సర్ కూడా లేదు, ఒక్క ఆన్సర్ కూడా లేదు. ఇప్పుడు అమె అమెరికాలో ఏదైతే కేసు వేసారో ఆదాని గారి మీద, ఆ కేసుకి దీనికి ఏదైతే సంబంధం ఉందో ఇంక రేపటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ప్రెస్ మీట్ వల్ల ఇంకా బయ మూసుకుపోయి కూడా తెలుసుకున్నట్టు అయింది ఇవాళ.
అట్లా మీ మీరు చెప్పే విధానం అట్లుంది. ఇవాళ ఎవరికి అర్థం కాలేదు సరిగ్గా. ఏదో వచ్చిర్రు, ఒక ప్రజెంటేషన్ చూపించారు, వాళ్ళ మీద పరువు నష్టం దావా అని చెప్పేసి ఇంగ్లీష్లో మాట్లాడేసారు. అది ఏందో అసలు అర్థమే కాదు ప్రెస్ మీట్ మీనింగ్ ఏందో. ఇప్పటికైనా సరే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఎక్స్ప్లెయిన్ చేసినా సరే కూడా క్లియర్ క్లారిటీగా మీ గవర్నమెంట్లో ఏం జరిగిందన్నది ప్రతి అధికార పార్టీకి అర్థమైనా కాకుండా సరే అట్లీస్ట్ ప్రజలకైనా అర్థమైనట్టు చెప్తే మీకు కొంచెం గౌరవంగా ఉంటుంది. లేకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళకున్నంత క్లారిటీ మీకు నాకు తెలిసి మీరు ఇంకో ఇరవై ఏళ్ళు వచ్చినా సరే మీకు ఆ క్లారిటీ రాదు, ఆ ఆలోచించే విధానం అయితే మీకు రాదు. దయచేసి ఇప్పటికైనా సరే కూడా మీరు ఇటువంటి పరువు నష్ట దావాలు వీటి కోసం ప్రెస్ మీట్ పెట్టకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదైనా మంచి జరిగే విషయం ఉందంటేనే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడండి, లేకపోతే మీరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నా ఏం కాదు. ఎట్లయినా మీకు ఇప్పుడు అపోజిషన్ లేదు, అపోజిషన్ పొజిషన్ లేదు, ఇంకా మీరు ఇప్పుడు ఏది చేసే పరిస్థితులు లేరు కాబట్టి సైలెంట్గా ఉంటే అయిపోతుంది. ఇంకా మీ గురించి ఎవరు మాటలు కూడా మాట్లాడరు. అట్లా కాకుండా ఏదో ఒకటి మాట్లాడదామని చెప్పేసి మీరు కనుక ఇట్లా ప్రెస్ మీట్లు పెడితే అది రివర్స్ మీకే పడతాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.